స్వద శరీరధారణ ప్రక్రియకు సంబంధించిన స్వాగత వచనం. పితృదేవతలకు తర్పణలు అర్పించేటప్పుడు కుడి చేతి బ్రొటనవేలు క్రిందకి వంచి నువ్వులు నీళ్లు వదులుతూ స్వదా తర్పయామి అంటారు. ఆ వదిలిన తర్పణ స్వదాదేవి ద్వారా పితృదేవతలకు చేరుతుంది. జీవి శరీర ధారణకు, ఆ శరీరం ఆహారాన్ని స్వీకరించడానికి, దేహవృద్ధి జరగడానికి దోహదపడే శక్తులను పితృదేవతలు అంటారు. అగ్నిమూర్తి అయిన ఈశ్వరునికి దోహదపడే పరమేశ్వరి అంశరూపమే స్వద. మానవులు అర్పించే పిండాదులను ఆ స్వదాదేవి ద్వారా పితృదేవతలు స్వీకరిస్తారు. స్వాహ, స్వద దేవతలిద్దరూ వరుసగా అగ్నికి కుడి ఎడమ పార్శ్వాల్లో ఉంటారని చెప్పబడింది. అంటే ఈ రెండు సవ్య అపసవ్య పద్ధతుల్లో ఉంటాయని కూడా గుర్తించాలి. అందుకే స్వాహాతో దేవతలకు ఏదైనా అర్పిస్తున్నప్పుడు యజ్ఞోపవీతం సవ్యంలో అంటే ఎడమ భుజం మీదను, పితృదేవతలకు తిలపిండాదులను అర్పిస్తున్నప్పుడు యజ్ఞోపవీతం అపసవ్యంలోను అంటే కుడి భుజం మీద ఉండాలి. ఈ స్వదాదేవికి మొత్తం ఏడు నామాలున్నాయి. అవి పితృప్రాణతుల్య, ద్విజప్రీతికర, ద్విజ జీవన రూపిణి, అధిష్టాతృదేవత, ఫలప్రద, బ్రహ్మ మానస కన్య, పితృతుష్టిప్రద. ఈ స్వదాదేవి అనాహత చక్ర అధిష్టాన దేవత అయిన వామదేవి మంత్ర విశేషం.